దానికి ముందు మాకు బాగా సంతోషం ఏంటంటే ఖమ్మం సరే ఉద్యమాల గుమ్మం అని చెప్తారు, వామపక్ష సంప్రదాయాల గడ్డ ఇది. అట్లాగే ఒక ప్రతిపక్ష పాత్ర పోషించే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎప్పుడన్నా ఎన్నికలు చూడండి, చాలా చిత్రమైన తీర్పులు ఉంటాయి ఇక్కడ, భిన్నమైన తీర్పు చిత్రం కంటే అట్లాంటి గడ్డ ఇది. సంతోషం ఎక్కడంటే ఇది సన్నాహక సమావేశము, విస్తృత స్థాయి సమావేశం అంతే. ఇది ఒక జిల్లా సమావేశం కాదు, జిల్లా మహాసభలు కాదు. జిల్లా మహాసభలప్పుడు కూడా రాష్ట్ర నాయకత్వం చాలా సంతోషపడ్డది. ఎందుకంటే మా మీద ఆధారపడకుండా మా డేట్స్ మాత్రమే తీసుకొని బ్రహ్మాండమైన ఉత్సవంలాగా ఆర్గనైజ్ చేయగలిగినారు. ఇవాళ ఈ విస్తృత స్థాయి సమావేశం కూడా ఇంతమంది రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. రెండవ వైపు సమయం తక్కువగా ఉన్నందువల్ల ఆల్ the way Hyderabad నుంచి నాలుగు గంటల ఐదు గంటల జర్నీ, దాంట్లో మన మిత్రుడే నడిపినాడు, ఆయన బాగా వన్ ఫార్టీలో కొట్టుకుంటూ వచ్చినాడు కాబట్టి అంత దూరం నుంచి ఇంత శ్రమగా వచ్చి వాళ్ళు మాట్లాడకుండా ఉండడం అనేది అన్యాయం. నేను మాట్లాడతాను చివరిలో. అలా మిత్రులు కూడా గమనించి ప్రతి మూడు నిమిషాల కంటే ఎక్కువ తీసుకోవద్దు, అట్లా మీకు సాటిస్ఫాక్షనే వాళ్ళకు సాటిస్ఫాక్షనే. రెండో విషయం, ఖమ్మం జిల్లా కాబట్టి నేను ముందే చెప్పినది సాంప్రదాయాల గడ్డ. కింద ఎవరైనా ముఖ్యులు కూర్చుండి ఉన్నా కూడా పైన కూర్చున్న వాళ్ళు గొప్ప వాళ్ళని, కింద కూర్చున్న వాళ్ళు తక్కువ వాళ్ళని ఎప్పుడు అందరికీ గౌరవమే. మీరందరూ స్టేజ్ మీద ఉన్నట్టే భావించండి, అది పెట్టుకోకండి మనసులో. ఇప్పుడు ఒకరి వెంట ఒకరు, మొదలు కళ్యాణ్ మూడు నిమిషాల కంటే ఎక్కువ తీసుకోవడం అనేది సాధ్యం కాదు, ఎందుకంటే టైం. రెండవది ఏంటంటే.